1909 నుంచి ఇంకా అద్భుతమైనటువంటి సంస్కరణలు వేగవంతమైనవి భారతదేశంలో. బ్రిటిష్ కాలంలో అప్పుడు చేసిన సంస్కరణలే, బ్రిటిష్ వాళ్ళ కాలంలో చేసిన సంస్కరణలే బడుగు బలహీన వర్గాలకు కొంత వెసులుబాటునిచ్చే విధంగా ఉన్నాయి. 1909లో ముస్లిం సమాజము మొదటిసారిగా మాకు మేము హిందువులు 90% ఉన్నారు, వీళ్ళతోటి మేము పోటీ పడలేము, కాబట్టి పోటీ వాళ్ళు 90 మంది ఉంటారు, మేము 10 మంది 10% ఉంటాము, 10 ఓట్లతోటి మేము గెలవలేము అని అంటే ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేసి వాళ్ళ కోటా వాళ్ళకి ఇచ్చి 10% సీట్లు వాళ్ళు గెలిచే విధంగా సపరేట్ ఎలక్టరేట్ విధానాన్ని 1909లో స్థాపించడం ద్వారా ఈ దేశంలో ఒక గొప్ప మార్పును తీసుకురావటానికి బ్రిటిష్ వాళ్ళు ప్రయత్నం చేశారు. ముస్లిం సమాజం తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ల వల్లనే తర్వాత కాలంలో భారతదేశంలో ఒక గొప్ప విప్లవానికి అది దారితీయటం జరిగింది. మిగతా వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వటానికి కారణమైంది. ముస్లింలు, ముస్లిం సంఘ సంస్కర్తలు సర్ సయ్యద్ అహ్మద్ ఖాను, అదేవిధంగా మొహసిన్ ఉల్ ముల్కు, వికార్ ఉల్ ముల్కు, ముస్లిం లీగ్ అనే పార్టీలు చేసినటువంటి సంస్కరణలు, ఒత్తిడిల వల్ల, విజ్ఞాపన వల్ల, ఇచ్చినటువంటి మెమోరండాల వల్ల మొత్తం ఏందనంటే బ్రిటిష్ వాళ్ళు ఈ రిజర్వేషన్ సిస్టాన్ని భారతదేశంలో అనేక ప్రెసిడెన్సీలలో, మద్రాస్ ప్రెసిడెన్సీ, బాంబే ప్రెసిడెన్సీ, బెంగాల్ ప్రెసిడెన్సీలో ఇవి మొదటిసారిగా అమలు చేసి దాదాపు 11 ప్రెసిడెన్సీలకు వీటిని విస్తరింపజేసి అద్భుతంగా అన్ని వర్గాలకు సముచిత స్థానం ఇవ్వాలనే దాన్ని ఈ భారతదేశంలో స్థాపించినటువంటి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళు దోపిడీదారులే అయి ఉండొచ్చు గాక, మోసకారులే అయి ఉండొచ్చు గాక, అనేక నిర్బంధాలు, నిరంకుశత్వాన్ని అమలు చేసిన వాళ్ళే అయి ఉండొచ్చు గాక, కానీ దానితో పాటే ఈ రకమైనటువంటి సంస్కరణలు జరగటం వల్ల కూడా భారతదేశంలో దూరంగా నెట్టబడి, దూరంగా ఉంచబడినటువంటి జాతులకు కూడా కొంత వెసులుబాటు కలిగింది. ఈ ముస్లింలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లను ఆధారంగా చేసుకుని 1916లో జస్టిస్ పార్టీని స్థాపించి మద్రాస్ ప్రెసిడెన్సీలో మరి నాన్ బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు కాని వర్గాలు అందరూ కూడా మాకు కూడా రిజర్వేషన్ కావాలని ఒక గొప్ప ఉద్యమాన్ని తీసుకొని వస్తే 1919లో మాంటెగ్ చెమ్స్ఫర్డ్ రిఫార్మ్స్లో భాగంగా క్రిస్టియన్లు రిజర్వేషన్స్ అడిగారు, సిక్కులు రిజర్వేషన్లు అడిగారు, నాన్ బ్రాహ్మణులు రిజర్వేషన్స్ అడిగారు. ఈ మూడు వర్గాలకు కూడా ఏంటంటే మద్రాస్ ప్రెసిడెన్సీలో 1919 నుంచి రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు, అనేక మార్పులు వాళ్ళకు సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించి భారతదేశంలోనే ఒక కొత్త నూతన అధ్యాయాన్ని సృష్టించినటువంటి చరిత్ర కూడా భారతదేశంలో ఉంది. అంటే బడుగు బలహీన వర్గాలను గుర్తించి వీళ్ళు బీసీలు, వీళ్ళు నాన్ బ్రాహ్మణులు, వీళ్ళు సిక్కులు, వీళ్ళు ముస్లింలు, వీళ్ళు మహిళలు అని ప్రత్యేకంగా గుర్తించి ఆ విధంగా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని చట్టసభలలో వెళ్ళటానికి మరి మార్గం సుగమం చేయటం కూడా గొప్ప విప్లవమే ఈ భారతదేశంలో, మామూలు విప్లవమే కాదు. అంతకుముందు కాయకష్టం చేసుకొని కుల వృత్తులు చేసుకొని ఎక్కడో దూరంగా వెదజల్లబడినటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉండి అసలు ఢిల్లీలో ఏం జరుగుతుంది, చట్టం అంటే ఏంది, శాసనం అంటే ఏంది, లోక్సభ అంటే ఏంది, ఇంపీరియల్ కౌన్సిల్ అంటే ఏంది, ప్రెసిడెంట్ అదేవిధంగా ప్రొవిన్షియల్ కౌన్సిల్ అని అంటే ఏంది తెలియనటువంటి వర్గాలకు అది మహా అద్భుతమే, మహా విప్లవమే ఆ రోజులలో. కాబట్టి ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా 1919 నుంచి మరి బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా అంటరాని కులాలకు మరి ఓటకు కావాలని ఉద్యమం చేయటం జరిగింది. రాజకీయ రిజర్వేషన్లు కావాలని ఉద్యమం చేయటం జరిగింది. అదేవిధంగా గుడులలోకి బడులల్లోకి వెళ్ళటానికి ఉద్యమం చేయటం జరిగింది. దాని ఫలితమే 1932లో 31లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశాల్లో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటరాని కులాలకు ప్రాతినిధ్యం కావాలి, మాకు కూడా చట్టసభలలో ప్రవేశం కావాలి అని చెప్పి ఉద్యమం చేసి ఆర్గ్యుమెంట్ చేస్తేనే 1932లో కమ్యూనల్ అవార్డు ద్వారా మొదటిసారిగా భారతదేశంలో మరి రిజర్వేషన్లను ప్రవేశపెట్టినటువంటి చరిత్ర ఉంది. అంటే అంటరాని కులాలకు రాజకీయ రిజర్వేషన్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. అంతకుముందు అంటరాని కులాల వాళ్ళను ప్రెసిడెన్సీలో నామినేటెడ్ చేసే పరిస్థితి ఉండేది. కానీ జనాభా ప్రకారం వాళ్లకు తగ్గట్టుగా ఇచ్చే ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇచ్చే అవకాశం, ఉద్యోగాలు ఇచ్చే అవకాశం 1932 నుంచి అది అమల్లోకి వచ్చింది. 1935 చట్టం ప్రకారం షెడ్యూల్ క్యాస్ట్ అనే లిస్టు తయారు చేయబడింది. ఇవన్నీ కూడా అద్భుతాలే ఆ రోజులలో. ఇది ఒక పెద్ద మహావిప్లవం. దూరంగా ఉంచబడ్డ వాళ్ళు ఒక చట్టసభలలో కూర్చొని వాళ్ళ వాటాను వాళ్ళు తీసుకొని మరి వాళ్ళు మిగతా వాళ్ళతో సరిసమానంగా బతకటము, శాసించటము, ఈ సమాజంలో ప్రాతినిధ్యాన్ని పొందటము అని అంటే నిజంగా అది ఒక మహా అద్భుతంగానే దాన్ని భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ బ్రిటిష్ కాలంలోనే మరి వచ్చినాయి అని అంటే ఆశ్చర్యమే నిజంగా. ఒక రకంగా వాళ్ళు ఇవ్వటము అనేది కూడా గొప్ప ఆశ్చర్యమే. అంతేకాదు 1935కి వచ్చేటప్పటికి మహిళలకు కూడా రిజర్వేషన్లు ఇచ్చారు కాంగ్రెస్. అయినా కానీ తమిళనాడులో ఉన్నటువంటి కొంతమంది మహిళలు, విదేశ మహిళలు బ్రిటిష్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి కాంగ్రెస్ మాటను కూడా ధిక్కరించి రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ఘనత కూడా, మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ఘనత కూడా బ్రిటిష్ వాళ్ళదే. కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది, సరోజినీ నాయుడు వ్యతిరేకించారు మహిళల రిజర్వేషన్ ఇవ్వడానికి వీల్లేదని. అయినా కానీ బ్రిటిష్ ప్రభుత్వము మహిళల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళు బలహీనులు, పురుషులతో సరిసమానంగా గెలవలేరు అని 1935 చట్టంలో వాళ్ళకు కల్పించడం జరిగింది. ఈ విధంగా డెమోక్రటిక్ సిస్టము అనేది భారతదేశంలో ప్రారంభమైంది. 1902 నుంచి ఛత్రపతి షాహు మహారాజు ప్రారంభించినటువంటి తన కొల్లాపూర్ సంస్థానంలో ప్రవేశపెట్టినటువంటి డెమోక్రటిక్ సిస్టము, బహుజన సిద్ధాంతము, తర్వాత అది ముస్లింల ద్వారా, తర్వాత 1919లో క్రిస్టియన్ల ద్వారా, నాన్ బ్రాహ్మణుల ద్వారా, సిక్కుల ద్వారా 1932లో ఎస్సీలకు ఇవ్వటం ద్వారా, ఎస్టీలకు కూడా ఇవ్వటం ద్వారా, అదేవిధంగా మహిళలకు 1935 చట్టంలో ఇవ్వటం ద్వారా ఈ సమాజంలో ఒక డెమోక్రటైజేషన్, ఒక ప్రజాస్వామ్యాన్ని అన్ని వర్గాలకు కల్పిస్తూ పోతేనే అది ప్రజాస్వామ్యం అవుతుంది. ఒకటే వర్గం పరిపాలిస్తే అది ప్రజాస్వామ్యం కాదు. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు దీన్ని గమనించి అనేక చట్టాలు సంస్కరణలు చేయటం ద్వారా ఇటు బ్యూరోక్రసీలో మార్పులు తీసుకొని వచ్చారు, ఎడ్యుకేషనల్ సిస్టంలో మార్పులు తీసుకొచ్చారు, ఇటు సంఘ సంస్కరణ ఉద్యమం, మహిళలకు కూడా పాత్రను పెంచడం జరిగింది, మహిళలకు కూడా సమాన గౌరవం ఇచ్చే విధంగా పెరగటం జరిగింది, బడుగు బలహీన వర్గాలకు కూడా సమాన ప్రాతినిధ్యం ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇవన్నీ బ్రిటిష్ కాలంలోనే జరిగినప్పుడు ఇంకా స్వాతంత్రం వస్తే ఇంకా ఎన్నో అద్భుతాలు జరుగుతాయని జాతీయోద్యమంలో పాల్గొని పెద్ద మొత్తంలో ప్రజలంతా కూడా కాంగ్రెస్ వెనకాల ఉండి పోరాటం చేస్తే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా ఈ దేశానికి ఎక్కువ ప్రాతినిధ్యం ఉంటుంది, ఈ దేశంలో అనేక మందికి ఇంకా ఎక్కువ ప్రాతినిధ్యము, సౌకర్యాలు, అదేవిధంగా వాటా లభిస్తుంది అని కాంగ్రెస్ వెనకాల వెళ్ళి ఈ గాంధీ నాయకత్వాన్ని, కాంగ్రెస్ నాయకత్వాన్ని బలపరచడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు ప్రాతినిధ్యాన్ని పెంచి ఇంకా కింది స్థాయి అట్టడుగున ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో అట్టడుగున మారుమూలు కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్టీలకు, గిరిజనులకు, శూద్రాగ్ర కులాలేమో కమ్మ, రెడ్డి, వెలమ, ఈ ముదలియార్లు, శెట్టియార్లు, అదేవిధంగా అనేక పేర్ల వెల్లాలాసు, వీళ్ళంతా పేర్లతోటి ఉంటే బీసీ సమాజం అంతా కూడా మరి జనాభా ఎక్కువగా ఉన్నటువంటి బీసీ కులాలు యాదవ, గౌడ, పద్మశాలి, ముదిరాజు, మున్నూరు కాపు, అదేవిధంగా గంగపుత్ర, ఇలాంటి మత్స్యకారులు, ఇలాంటి వాళ్ళతోటి విస్తారంగా దేశమంతా కూడా వ్యాపించి ఉన్నాయి. అదేవిధంగా ఎంబీసీ కులాలైనటువంటి నాయబ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, అదేవిధంగా వడ్రంగి, విశ్వబ్రాహ్మణ, మేదర, మహేంద్ర, అదేవిధంగా అనేక కులాలు ఎంబీసీ కులాలుగా మరి వేల దాదాపు వందల కులాలు ఉన్నాయి. ఇంకా భిక్షాటన కులాలు ఏదైతే డినోటిఫైడ్ క్యాస్ట్లు అని అంటామో సంచార బీసీ కులాలు ఉన్నాయి, ఎస్సీ సంచార కులాలు ఉన్నాయి, ఎస్సీ అంటరాని సంచార కులాలు ఉన్నాయి, ట్రైబల్ కులాలు ఉన్నాయి, ట్రైబల్ గిరిజన జాతులు ఉన్నాయి, సంచార గిరిజనులు ఉన్నారు. కాబట్టి వీటిళ్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలలో కూడా దేంట్లో మూడు మూడు గ్రూపులు ఉన్నాయి. జనాభా ఎక్కువగా ఉన్న కులాలు ఉన్నాయి, బాగా వెనుకబడినటువంటి బీసీలు ఉన్నారు, బాగా వెనుకబడినటువంటి ఎస్సీలు ఉన్నారు, అదేవిధంగా బాగా వెనుకబడినటువంటి గిరిజనులు ఉన్నారు, మళ్ళీ అందులో సంచార కులాలు ఉన్నాయి. ఈ మూడిట్లలో కూడా మళ్ళీ సంచార కులాలు ఉన్నాయి. ఈ విధంగా వీటిని అన్నిటిని క్రమబద్ధం చేయటానికి, వాళ్ళకు కూడా సరైనటువంటి సముచితమైనటువంటి స్థానం ఇవ్వటానికి బ్రిటిష్ కాలంలోనే పునాదులు ఏర్పడ్డాయి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఇంకా ఎక్కువ మందికి కింది స్థాయికి కూడా ఈ రాజ్యాధికారాన్ని విస్తరించి చట్టసభలను ప్రవేశపెట్టి వాళ్ళకు ప్రాతినిధ్యం ఇస్తారు అని చెప్పి భావిస్తే, తీరా స్వాతంత్రం వచ్చిన తర్వాత కొత్త రాజ్యాంగం ఏర్పాటు చేసే క్రమంలో గతంలో బ్రిటిష్ వాళ్ళు ఏదైతే డెమోక్రటైజ్ చేయటం జరిగిందో అన్ని వర్గాలను పార్లమెంటుకు, అసెంబ్లీలకు రప్పించే ఒక సంస్కరణలు జరిగాయో, అంత కష్టపడి అంత పోరాటం చేసి, మహనీయులు అంత పోరాటం చేసి సాధిస్తే ఒక్కొక్క పోరాటం వెనుక ఎంతో కృషి ఉంది. ముస్లింలకు రిజర్వేషన్లు రావటానికి ఎన్నో సంవత్సరాల కృషి, పోరాటము, ఒత్తిడి, ఎంతో పెద్ద ఎత్తున బ్రిటిష్ వాళ్ళతోటి ఎన్నో సంవత్సరాలు ఒత్తిడి తీసుకొస్తే తప్ప రాలేదు. ఎన్నో సంవత్సరాలు పోరాటం చేస్తే తప్ప జస్టిస్ పార్టీ ద్వారా నాన్ బ్రాహ్మణులకు రిజర్వేషన్లు రాలేదు. ఓబీసీలకు రిజర్వేషన్లు రావటం జరిగింది, క్రిస్టియన్లకు రావటం జరిగింది, సిక్కులకు రావటం జరిగింది. అంటరాని కులాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ 1918 నుంచి మొదలు పెడితే దాదాపు 1932 వరకు కూడా ఉద్యమిస్తే తప్ప వాళ్ళకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. అవన్నిటినీ సునాయాసంగా ఏంటిది అని అంటే మొత్తం కొత్త రాజ్యాంగం ఏర్పాటు చేసినప్పుడు అంతకుముందు ఉన్నటువంటి 1935 చట్టము అనేది డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్, అది బహుజన రాజ్యాంగం, అది దాంట్లో అన్ని వర్గాలకు ప్రాముఖ్యత ఉంది. కాబట్టి అటువంటి రాజ్యాంగాన్ని వదిలేసేసి కొత్త రాజ్యాంగం ద్వారా మొత్తం ఏంటిది అని అంటే మళ్ళా అందరి పొంది పోరాటం చేసి సాధించుకున్న హక్కులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ దుర్మార్గంగా తీసివేసి కేవలం ఏంటనంటే ఆ రాజ్యాంగ సభలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు కాబట్టి గత్యంతరం లేకుండా ఇంకా ఇవ్వని తప్పని పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి ఎస్సీ ఎస్టీలకు రాజకీయ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే బ్రిటిషు పరిపాలనలో పోరాటం చేసి సాధించుకున్న వాటిని స్వాతంత్ర